జై Sree Radhe Krishna. Sree Radhe Krishna spiritual stories ఛానల్కి సుస్వాగతం. గీతా ప్రెస్ సంపుటికల మణిహారం నుంచి శివపురాణ అంతర్గత వినాయక జననం గురించి ఇప్పుడు చెప్పుకుందాం. ఓనాడు సకులందరూ కలిసి పార్వతీదేవితో ఇలా అంటున్నారు. అందరూ కూడా శివుని యొక్క ఆజ్ఞను పాలించే గణాలే ఉన్నాయి. మన ఆజ్ఞను కూడా పాలించే గణాన్ని ఒకరిని సృష్టించమని కోరుకుంటారు. అమ్మకు కూడా ఆలోచన చాలా బాగా నచ్చుతుంది. అలాగే చేద్దామని నిశ్చయించుకుంటారు. ఓనాడు శివుడు నందిని భయపెట్టి బెదిరించి ఇంటిలోనికి ప్రవేశిస్తారు. పార్వతీదేవి శివుని రాకను చూసి స్నానం చేస్తూ సిగ్గుపడుతుంది. అప్పుడు తన సకుల యొక్క మాటలు హితాలని భావించి అట్లానే చేద్దామని నిశ్చయించుకుని తన నలుగు పిండితో ఒక పురుషుణ్ణి నిర్మిస్తుంది. ఆ బాలుడు అంగాలన్నీ కూడా సుందరమై దోషరహితాలై ఉంటాయి. అతన్ని ఆశీర్వదించి ఇట్లా అంటుంది, నీవు నా పుత్రుడివి, నీతో సమానమైన ప్రేమ పాత్రుడు నాకింకెవరూ లేరు అంటుంది అమ్మ. అప్పుడు ఆ పుత్రుడు ఇలా అంటున్నాడు, అమ్మ ఇప్పుడు నీకేం అవసరం వచ్చింది, దానికి అనుగుణంగా మీరు చెప్పినట్లే నేను ఆ పని పూర్తి చేస్తాను అంటాడు. గణేశుడు ఆ విధంగా అనగానే పార్వతీదేవి అతనికి ఒక చేతి కర్రనిచ్చి, నా ఆజ్ఞ లేకుండా లోనికి ఎవరు కూడా ప్రవేశించరాదు, అతడెచ్చటి నుంచి వచ్చినను ఎవరైనా కూడా సరే నాయనా అని చెప్తుంది. దాంతో అలాగే అని చెప్పి గణపతి కాపలా కాస్తూ ఉంటారు. అప్పుడు శివుడు శివగణాలు వస్తారు. ద్వారం దగ్గర గణేశుడు వారిని అడ్డగిస్తారు. అప్పుడు లీలాస్వరూపుడగు శంకరుడు విచిత్ర లీల చేయతలంచెను. గణాల యొక్క గర్వాన్ని కూడా అణచాలని కోరుకుంటారు. దేవతలను పిలిపించి గణేశునితో భయంకరమైన యుద్ధం చేయిస్తారు. వారెవరు కూడా గణేశుణ్ణి పరాజితులను చేయలేకపోతారు. అప్పుడు స్వయంగా శూలపాణియగు మహేశ్వరుడే వస్తారు. త్రిశూలంతో గణపతి శిరస్సును ఖండిస్తారు. ఆ సమాచారాన్ని విన్న పార్వతి మిగులు కోపించి అనేక శక్తుల్ని ఉత్పన్నం చేస్తుంది. ఆమె ఏమీ ఆలోచించకుండా ప్రళయము నడచమని ఆదేశిస్తుంది. ఆ శక్తుల ద్వారా అప్పుడు ప్రళయం వ్యాపింపసాగెను. ఆ శక్తులు తేజస్సుతో ప్రజ్వరిల్లుతూ అగ్నిజ్వాలల వలె అన్ని దిశలను దహించుచుండెను. అది చూసి శివగణాలన్నీ భయంతో కంపించిపోయాయి. తర్వాత వారందరూ కూడా పార్వతీదేవిని ప్రసన్నం చేసుకోవటానికి ప్రార్థించగా ఆ తల్లి కొంచెం కూడా వారి వైపు చూడదు. తర్వాత వారందరూ మళ్లీ స్తుతిస్తే అప్పుడు పార్వతీదేవి ఈ విధంగా అంటుంది, నా పుత్రుడు పునర్జీవితుడై సర్వాధ్యక్ష పదవిని మీరు అందరూ కూడా వసగితే లోకాల యందు శాంతి చేకూరుతుంది అని చెప్తుంది. దాంతో వారందరూ కూడా శివునితో చెప్తారు. అప్పుడు శివుడి విధంగా అంటాడు, ఉత్తర దిశగా వెళ్ళండి, ఏ జంతువు కనిపించినా దాని శిరస్సును తీసుకుని రమ్మని చెప్తారు. వారందరూ కూడా అలాగే చేస్తారు. ముందుగా ఏనుగు తల కనిపించడంతో దాన్ని తీసుకొచ్చి ఆ గణాధీశునికి తగిలించి, స్వామి మహాత్ములకు మీ తేజస్సుచే మేమందరం కూడా ఉద్భవించితిమి, అట్టి మీ తేజస్సును వేదమంత్రాల ప్రయోగం ద్వారా ఈ బాలునిలో ప్రవేశపెట్టండి. ఇట్లు దేవతలందరూ కలిసి వేదమంత్రముల ద్వారా జలముని అభిషేకించారు. శివస్మరణ చేయుచు ఆ జలాన్ని బాలుని శరీరం మీద ప్రోక్షిస్తారు. ఆ జలము స్పృశించుట చేతనే ఆ బాలుడు నిద్రల నుంచి లేచిన వాడి వలె లేస్తారు. తర్వాత పార్వతీదేవికి చూపిస్తారు. ఆ కుమారుడు జీవితుడగుడను చూసి పార్వతీదేవి కూడా మిగులు ప్రసన్నరాలవుతుంది. అందరూ దేవతలు కూడా గణేశునికి అనేకమైన వస్త్రాభరణాలను ఇస్తారు. తర్వాత పూజిస్తారు. అప్పుడు పార్వతీదేవి ఇలా అంటుంది, నాయన నీవు అనేక కష్టాలను అనుభవించావు. ఇప్పటి నుంచి సకల దేవతలు నీకు అగ్రపూజ చేస్తారు. నీకెప్పుడు దుఃఖాలుగా కలగవు. ఇప్పుడు నీ ముఖం నందు సింధూరం కనిపించుచున్నది కనుక ప్రజలు నిన్ను సదా సింధూరంతో పూజించెదరు అని చెప్తుంది. ఎవరైతే నీ పూజ చేస్తారో వారికి సకల సిద్ధులు ప్రాప్తిస్తాయి, విఘ్నాలన్నీ కూడా నశిస్తాయి, దాని యందు లేస మాత్రం కూడా సందేహం లేదు అంటుందమ్మ. తర్వాత పరమశివుడు కూడా ఆ బాలుని మస్తకముని కరములతో నిమురుతూ ఇతను నా కుమారుడు అంటాడు. దాంతో గణపతి శివునికి ప్రణమిల్లుతారు. అప్పుడు బ్రహ్మ విష్ణు శంకరులు పార్వతీదేవిని ప్రసన్నురాలిని చేసుకున్నటకు గణేశునికి సర్వాధ్యక్షునిగా ప్రకటిస్తారు. అదే సమయంలో పరమశివుడు మిగులు ప్రసన్నుడై మరలా గణేశునికి సర్వదా సుఖములను నొసగు అనేక వరాలను ప్రసాదించి ఇట్లా పలుకుతాడు. గిరిజానందన, నిస్సందేహంగా నీడల నేను ప్రసన్నుడనయ్యాను. నేను ప్రసన్నుడనైనచో సకల జగత్తు ప్రసన్నమైందని భావించుము. ఇప్పుడు నిన్నెవరూ ఎదిరించలేరు. నీవు శక్తిపుత్రుడువు, మిగిలి తేజస్వివి, బాలకుడివై కూడా నీవు అత్యంత పరాక్రమము ప్రదర్శించావు. నీవు ఎల్లప్పుడూ సుఖంగా ఉండదువు అని దీవిస్తారు. గణేశ్వర, నీవు భాద్రపద మాసం కృష్ణపక్ష చతుర్దశి తిథి యందు చంద్రోదయమైన తరువాత జన్మించితివి. గిరిజాదేవి సుందరమైన చిత్తం నుంచి నీ రూపం ప్రకటితమైంది. రాత్రి మొదలు జాము గడుచుచున్నది కనుక ఆ దినం నుండియే ప్రారంభించి ఆ తిథి అందు నీ ఉత్తమ వ్రతమును చేసుకోవాలనని ఒక్కొక్కటి 12 అంగుళాల పొడవు కలిగిన 3 ముడులు కలిగినదై ఉంటే ఇట్లు 21 సార్లు దూర్వార్ధలను స్థాపించిన ప్రతిమను పూజించవలెను. తర్వాతే సంతోషంతో బ్రాహ్మణులను పూజించి వారికి ముష్టాన్న భోజనాలని వసగవలెను. వారి భుజించిన తర్వాతే స్వయంగా ఉప్పులేని ముష్టాన్నమును ప్రసాదంగా స్వీకరించాలి. తర్వాత గణేశుని స్మరించి నియమాలన్నింటినీ విసర్జించవలెను. ఇట్లు చేయుటతో ఈ వ్రతము శుభమై సంపూర్ణమగుతుంది అని పూజా విధానాన్ని తెలియచేస్తారు. ఎవరైతే గణేశుని కృపను పొందుతారో వారికి సకలాభిష్టాలు లభిస్తాయి. జై శ్రీ రాధేకృష్ణ. మీకు కథ నచ్చితే మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. మరొక కథతో కలుద్దాం.